మహిళలకు పని ప్రదేశాల్లో రక్షణ భద్రత అత్యంత కీలకమని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలత స్పష్టం చేశారు రాజకీయ పార్టీలు విద్యా సంస్థలు వృత్తిపరమైన సంఘాలు సహా అన్ని రంగాల్లో పోస్ట్ చట్టం కఠినంగా అమలు చేయాల్సిన అవసరాన్ని ఆమె గుర్తు చేశారు ఈ నేపథ్యంలో మహిళా కమిషన్ చైర్పర్సన్ కార్యాలయంలో న్యాయవాదుల సౌజన్యంతో నిర్వహించిన అభిప్రాయ వ్యక్తీకరణ సమావేశంలో పని ప్రదేశాల్లో మహిళల భద్రత లైంగిక వేధింపుల నివారణ చట్టాల సమగ్ర అమలు వంటి అంశాలపై విస్తృత చర్చ జరగ ప్రభుత్వానికి సిఫార్సులతో కూడిన నివేదిక సమర్పి ఉన్నట్లు ఈ సందర్భంగా రాయపడ శైలజ స్పష్టం చేశారు ఇంకా ఏం మాట్లాడారు విందామా మరింత కాల్స్ లెట్స్ గో పాస్టారెంట్ అవసరం ఏదైతే పొలిటికల్ పార్టీస్ కానీ ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్స్కి కూడా అవసరం అనే దాని మీద ఈ రోజు విమెన్ కమిషన్ ఆధ్వరి అలాగే బెజవాడ బార్ అసోసియేషన్ ఎడ్యుకేషన్తో కూడా ఈరోజు ఒక డిస్కషన్ లాంటిది పెట్టడం జరిగింది ఎందుకంటే లైంగిక వేధింపులు పనిచేసే ప్రదేశాల్లో కానీ చదువుకునే ప్రదేశాలు డెఫినెట్గా ఎక్కువ అయింది కానీ యాక్ట్ సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేదా లేదా అనేది ఫస్ట్ పాయింట్ అదే యాక్ట్ అప్లికబుల్ కానీ ఏదైతే పొలిటికల్ పార్టీస్ ఉన్నాయో లేకపోతే బార్ కౌన్సిల్స్ ఉన్నాయో వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకు అవసరం లేదా అనేది కూడా ఇంపార్టెంట్ ఎందుకంటే పెద్ద పెద్ద బార్ అసోసియేషన్స్ వదిలేసాయండి కానీ కొన్ని ఏదైతే మిగతా ఊర్లో కానీ ఏదైతే చిన్న బార్ అసోసియేషన్స్ ఉన్నాయో అక్కడ కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి అనేది మా నోటీస్కి వచ్చింది సో వాళ్ళకి ఏంటంటే అర్థం కాని పరిస్థితి ఎందుకంటే రీసెంట్ గా వచ్చిన కొన్ని సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ వల్ల కానివ్వండి ఈ పాష్ యాక్ట్ అనేది అడ్వకేట్స్కి అప్లికబుల్ కాదని కొన్ని జడ్జ్మెంట్స్ వచ్చినాయి ఎందుకంటే అక్కడ అక్కడ ఒక ఎంప్లాయీ ఎంప్లాయీ రిలేషన్షిప్ ఉండదు అనే దాని మీద బేస్ చేసుకొని ఆ జడ్జ్మెంట్స్ ఇవ్వండి సో ఇలాంటప్పుడు కొన్ని ఇలా అసోసియేషన్స్ లో పనిచేసే ఫీమేల్స్ ఎవరైతే ఉన్నారో ఫీమేల్ అడ్వకేట్స్ వాళ్ళకి ఆ హెరాస్మెంట్ అనేది జరిగినప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి మనం నార్మల్ పబ్లిక్ ఏంటంటే మనకి ఆ ఇష్యూ వచ్చినప్పుడు మనం అడ్వకేట్స్ దగ్గరికి వెళ్తాం మన కోసం ఫైట్ చేయమని అదే ఇష్యూ అడ్వకేట్స్ వస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి బికాస్ కోర్ట్ సేయింగ్ హైకోర్టు కానీ సుప్రీం కోర్ట్ అంటేనే మీకు అప్లికబుల్ కాదు ఎందుకంటే మనకు ఒక ఫార్మల్ రిలేషన్షిప్ లేదు కదా ఎంప్లాయీ ఎంప్లాయీ రిలేషన్షిప్ లేదు కదా అప్లికబుల్ కాదంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు మన కోసం ఫైట్ చేస్తే వాళ్ళు వాళ్ళు ఎక్కడికి వెళ్తారు సో ఇట్ హ్యాస్ టు బీ అప్లై ఫర్ ఈవెన్ పొలిటికల్ పార్టీస్ అండ్ ఏదైతే అసోసియేషన్స్ బార్ అసోసియేషన్స్ ఉన్నాయో దాని మీద డిస్కషన్ ఈరోజు పాష్ యాక్ట్ అయ్యి ఎందుకంటే నంబర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి ఇక్కడ ఈరోజు మీరు చూస్తే ఇక్కడికి వచ్చిన దాదాపు ఫీమేల్ నైంటీ పర్సెంట్ ఆ ఫీమేల్ అడ్వకేట్స్ కంపారిటివ్లీ సో వెన్ దే హ్యావ్ అ ప్రాబ్లమ్ వెన్ దే హా ఫైటింగ్ మన కోసం వాళ్ళు ఫైట్ చేస్తున్నారు మనకి ఇష్యూ వచ్చినప్పుడు అదే ఇష్యూ వాళ్ళకి జరిగితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి సింపుల్గా అది మీకు అప్లికబుల్ కాదంటే అది బాధ్యతగా మన బాధ్యత రాహిత్యంగా ఉంటుంది తప్పితే మనం అది బాధ్యతగా తీసుకున్నట్టు ఉంటుంది సో దీన్ని మన మనం ఎలా అడ్రస్ చేయాలనేది దీన్ని మనం ఏం మార్పులు తీసుకురావచ్చు యాక్ట్లు అనేది బేసిక్లీ ఈరోజు జరిగిన ఫస్ట్ డిస్కషన్ అనమాట ఎందుకంటే కొన్ని ఇన్సిడెంట్స్ వస్తున్నాయి ఇప్పుడు వాళ్ళు మా దగ్గరికి రాకముందు బార్ అసోసియేషన్లో కొన్ని చోట్ల జరుగుతున్నప్పుడు వాళ్ళు ఎవరికి ఎవరికలి చూస్తారు మేబీ మే అప్లై అక్కడ ఉన్న జిల్లా జడ్జెస్కి వాళ్ళకి చెప్తారు అక్కడ కూడా న్యాయం జరగకపోతే ఒక హయ్యర్ బాడీ అంటూ ఉండాలి

Uh, how about more? Uh, so all these women, yeah, you fight for other women, but who's going to fight for is what uh, the question is here now. So I think it is my time. We have a discussion and uh, uh, you know put our thoughts so that you know we can put our recommendations to uh, because. Uh, I just took points and Even when we see. When we say it is non-applicable because of absence of a formal employer and employee relationship, I think that is what both the uh, court cases have given. Based only on that point, they said it's not applicable. But when you see certain definitions in the act itself, they don't discri discriminate. But we are not looking at that point of view. When we see section two A, I don't know if. Uh, if uh, and under When we got you know some uh, information that in the bar association in currently uh, vijayawada Guntur are usually uh, bigger bar associations. But in other places where there are smaller associations, some advocates, especially who are freshly uh, passed out or trainees or are doing the apprenticeship, they are being uh, you know subjected to some uh, sort of harassment and they don't even know who to approach because as you said as recent court judgments have said it is not applicable to you know advocates or you know political parties so where do these people uh, go to because when we see the act there are certain definitions which says you know which includes every women even workplace are not true. even voluntary organizations have also come under workplace uh, definition then how come associations or bar associations or political parties are not most of when we come to political parties, most of them are volunteers. You know, maybe affiliated to the party or interested in the party, how it works. Yeah, a lot of emails do come up. And we see an alarming increase in number of cases.